ఏంట్రో వీడేమో చేపలు చూపిస్తారు అనుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీరు రా మొత్తానికి విషయానికి వచ్చేస్తే ఇవాళ నేను చేపలు తీసుకొచ్చాను. ఆ చేపలు ఏంటంటే మన దగ్గర రవ్వలు అంటారు, అవి పెద్ద చేపలు అంటే ఒక త్రీ కేజీస్ దాకా ఉన్నాయి. మీ దగ్గర ఏమంటారు కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి. మొత్తానికి విషయానికి వచ్చేస్తే నేను చేపలు అయితే తీసుకొచ్చాను. ఇవి కట్ చేస్తున్నాను మా డాడీ. లోపల చొంకలు ఉంటాయి, ఆ చొంకల దగ్గర కొంచెం టైం పట్టేసింది. మొత్తానికి అయితే మా డాడీ అయితే దాన్ని తోకలు అన్నీ ప్రతి ఒక్కటి కొట్టేస్తుండు. కొట్టేసి ఏంటంటే అది చిన్న చిన్నగా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది మనకి, ఎందుకంటే పెద్ద చేప కదా, మనకి కొడవలతోటి కొయ్యలేము. డైరెక్ట్ మనకి మొద్దు ఉంది, మొద్దు కత్తితోటి మా డాడీ కోసేస్తుంది. మొత్తానికి చొంకల దగ్గర అయితే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే అది జారుతుంది, చెయ్యి అనేది పట్టి ఇవ్వట్లేదు. దాదాపు ఒక త్రీ కేజీ దాకా ఉంది కదా చేప అన్నది, అది పట్టి ఇవ్వట్లేదు. దానివల్ల మనకి చాలా టైం పట్టేసింది. అటు ఇటు మా డాడీ అయితే కట్ చేస్తాడు, నేను పక్క మట్టు కోస్తున్నాను, ఎందుకంటే ఒక చేప కోసిచ్చిండు, అదేమో నేను కట్ చేస్తున్నా, చిన్న చిన్న ముక్కలు కోస్తున్నాను, కొన్ని పచ్చడికి, కొన్ని ఏమో కూరకి, అవేమో పక్కకి తీసేస్తున్నా. కొన్ని చేపలు ఏమో ఇదేమో పెద్ద చేప, అది ఒక చిన్న చేప ఉంటుంది, ఇదేమో టైం పట్టేసింది. మా డాడీ అయితే అటు ఇటు కోస్తుంటే చూడండి.
అయితే అటు ఇటు కష్టపడి ఒక హాఫ్ అన్ అవర్ కంప్లీట్ చేసిన మొత్తం చేపలు అన్నది మా డాడీ నేను ఇద్దరం కలిసి. ఇక చూడండి, కొన్ని చేపలేమో పక్కకి తీసేసిన పచ్చడి కానీ, కొన్ని చేపలేమో మనకి కూరకి. ఇక అటుగట్టు కలిపి ఒక five K Gs five thirty K Gs పడ్డాయి మనకి. ఎందుకంటే అవి త్రీ త్రీ దాంట్లో సగం సగం పోయింది, హాఫ్ హాఫ్ కేజీ దాకా పోయింది మనకి. మొత్తానికైతే తీసుకొచ్చేసి చూడు మా డాడీ రాకుతుండు. అవి యువతల చేపలేమో మన పచ్చడికి, యువతలేమో మనకి కూరకి. ఇవాళ తీసుకొచ్చిన చేపలు అన్నది ఫ్రెష్గా ఉన్నాయి బాగా అసలుకి. ఇక మొత్తానికి ఏంటంటే ఒక టూ టైమ్స్ దాకా కడగాలి మనకి. చూడండి మా డాడీ కడుగు కలుస్తుండు కడుగుతుండు ఎట్లా.